Hello everyone, welcome back to Keerthi Versatile Videos. ఈరోజు వీడియోలో నోరూరించే రెసిపీ ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఇలా ఫిష్ ఫ్రైని ట్రై చేయండి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క, 2 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వేరుశెనగ గుళ్ళు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే 1 మీడియం సైజ్ టొమాటో. ఇప్పుడు వీటినన్నిటినీ మిక్సీలో అయితే బ్లెండ్ చేయాలండి. బ్లెండ్ చేసిన తర్వాత మసాలా పేస్ట్ అయితే రెడీ అయ్యిందండి. ఇప్పుడైతే 3-4 సార్లు కడిగి పెట్టుకున్న చేప ముక్కలు తీసుకున్నానండి. అలాగే చిటికెడు పసుపు వేసాను. 2 టేబుల్ స్పూన్స్ కారం వేయాలి. రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకున్నానండి. అలాగే గరం మసాలా వేయాలి. ఇప్పుడైతే ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ అయితే వేసేయాలండి. ఈ పేస్ట్ వేయడం వల్ల అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇప్పుడైతే బాగా కలపాలండి. చేప ముక్కలకి మసాలా పట్టే విధంగా బాగా కలపాలండి. ఇలా తయారు చేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా అయితే వస్తాయి, మీకైతే నచ్చుతుంది. ఇప్పుడైతే మూత పెట్టి అరగంట లేదా గంట వరకు మ్యారినేట్ చేయాలండి. మీకు ఇంకా టైం ఉంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఎప్పుడైనా సరే ఫ్రై చేసుకోవచ్చండి. గంట తర్వాత అయితే మూత తీసానండి. ఫిష్ పీసెస్కి అయితే ఉప్పు కారం మసాలా బాగా పట్టింది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఆయిల్ వేయాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలను అయితే వేయాలండి, ఫ్రై చేసుకోవాలి. 1 బై 1 ఒక్కొక్కటి పీస్ అయితే వేస్తూ ఫ్రై చేస్తూ ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల కొంచెం బాగా ఫ్రై అవుతాయండి, లేదంటే మాడిపోతాయి. ప్రతి పీస్ని అటు ఇటు తిప్పాలండి. ఇలా సింపుల్గా అయితే ఎవరైనా ట్రై చేయొచ్చండి. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటాయి. రెండు వైపులా బాగా ఫ్రై చేయాలండి, లేకపోతే అక్కడక్కడ పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇదిగోండి ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. ఇదిగోండి yummy and tasty fish fry ready. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.